యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను జ్ఞాపకం చేసుకుంటా మంచిది. విన్నారు కదమ్మా, ఉదయం లేచిన వెంటనే ఆయన కృపను జ్ఞాపకం చేసుకోవాలి. సాయంకాలము లేక ప్రతి రాత్రి ఆయన విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకోవాలి. రెండవ విశ్వాసత, ఉదయం లేచిన వెంటనే thank you Lord for your grace. నాయనా, గత రాత్రి అనేక మంది నిద్రకు వెళ్ళి ఉంటారు నాయనా, వారు లేచి ఉండరు నాయనా, నన్ను లేపునావు నాయనా, నీ కృప కొరకై స్తోత్రాలు. ఎంత మంచి మాటమా! ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ఆయన కృప కొరకై నన్ను లేపినావు నాయనా, నేను లేవడానికి నేను యోగ్యుడిని కాదు, నేను యోగ్యురాలను కాదు ప్రభువా, దయతో నన్ను లేపినందుకై నీకు స్తోత్రాలని ప్రతి ఉదయము ఆయన స్తుతించాలని ప్రభు గారికి నేను మనవి చేస్తున్నాను. వెళ్ళే వరకు మీ యొక్క విశ్వాసత కనుక thank you for your faithfulness, మీ యొక్క విశ్వాసత కొరకై మీకు స్తోత్రాలు అని చెప్పి మనం నిద్రించాలని ప్రభు గారికి నేను మనవి చేస్తున్నాను. ఈ రాత్రి సమయంలో కూర్చున్న నా ప్రియులారా, మీరు ఆయన సన్నిధిలో కనబడుతున్నారా? మీ ఇంటిలో ప్రార్థనా బలిపీఠము, మీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థనా బలిపీఠం ఉందా? మనం పాటలు పాడతాం, మనం ప్రసంగాలు చేస్తాం, మన యొక్క జీవితాల్లో ఏమేమో ఏమేమో చేస్తాము, కానీ మన యొక్క జీవితాల్లో ప్రార్థనా జీవితము చాలా తక్కువగా ఉంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా, నా యొక్క జీవితంలో అనేకమైనవి ఉన్నవి, కానీ ప్రార్థన లేదు. అందుకనే ఆయన అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక అని అంటూ కనుక నడవక, నిలువక, కూర్చుండక, మీరు విన్నారా? నడువక, నిలువక, కూర్చుండక ఆ సమయాన్ని నేను ప్రభు యొక్క సన్నిధానంలో నేను గడుపుతాను. ప్రభు చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. నాయనా, నా జీవితంలో ఇక నుంచి నేను ప్రార్థనకై అంకితం చేసుకుంటాను ప్రభువా. Give me give me the spirit of prayer. ప్రార్థన ఆత్మను నాకు దయచేయము అని చెప్పి మీరు తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. కొంతమంది ప్రార్థన ప్రార్థన చేస్తారండి, అలా కళ్ళు మూసుకుని అలా కళ్ళు తెరుస్తారు, అది ప్రార్థన. కనుక ఒక కుమారుడు అన్నట్ట తన యొక్క తండ్రి తన తండ్రి తన యొక్క తల్లి ఈమె కూర్చుని భోజనం చేస్తున్నారు. ఈ చిన్న కుర్రగాడు, కాన్వెంట్ బాయ్, అతడు భోజనం చేస్తూ ఉంటుండగా ఈ చిన్న కుర్రగాడు అన్నట్ట వాళ్ళ నాయనతో కనుక భోజనం చేస్తున్నాడు. భోజనం చేస్తుంటే డాడీ డాడీ ఏమిటి మన కుక్కలా తింటున్నారు ఏమిటి అన్నట్ట. కనుక ఈ డాడీకి చాలా కోపం వచ్చేసింది. రే, వీడు నన్ను కుక్క అంటాడా, నా కడుపును కొట్టి వీడు నన్ను కుక్క అంటాడా అంటే, ఎందుకురా నన్ను కుక్క అన్నావు అని అంటే ఆ యొక్క చిన్న కుర్రగాడు అన్నట్ట, డాడీ డాడీ మమ్మీ నీకు అన్నం పెట్టింది, కుక్క కూడా అన్నం పెట్టింది, కనుక కుక్క ప్రార్థన చేసుకోలేదు, నీవు కూడా ప్రార్థన చేసుకోలేదు, అందులో కుక్కలా తింటున్నావు అన్నట్టుగా.
అవును ప్రియులారా, తిని తినేటప్పుడు కూడా మనము ప్రార్థన చేసుకోకుండా ఉన్నవారు కలము. ఈ రాత్రి సమయంలో let us let us dedicate ourselves. మన యొక్క జీవితాలు అంకితం చేసుకుందాం. ప్రభువా, కొద్ది సమయమైనా నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థనాత్మను నాకు దయచేయమని ప్రార్థించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఎంతకాలమైంది ప్రార్థన చేసి? మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉన్నదా? దయచేసి ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం గమనిస్తే, జయకీర్తన పాడము, జయకీర్తన ఎత్తుము అనే మాట అక్కడ రాయబడింది. ప్రసవ వేదన తెలియనిదాన, పిల్లలని కననిదాన అనే మాట ఇక్కడ రాయబడటం మనము గమనించగలుగుతాం. ఎస్, మన జీవితాల్లో మనము చూసే దృష్టి, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాలు మన కుటుంబ పరిస్థితులు కానీ, మన వైవాహిక జీవితాలు ఉన్న పరిస్థితులు కానీ, మన విశ్వాస జీవితంలో కానీ, మన కెరియర్స్ విషయంలో, చదువుల విషయంలో మనం చూసే దృష్టి ఒకలాగుంటే దేవుడు చూసే దృష్టి ఇంకొకలాగుంటుంది అనేది మన జీవితాలు గ్రహించాలి కదా. చాలామంది జీవితాల్లో వాక్యం వినేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ మన జీవితాల్లో నిద్ర వస్తుంది. చాలామంది జీవితాలు నేను చూశాను, ప్రార్థన చేసేటప్పుడు నిద్రపోయేవారు ఉంటారు, వాక్యం వినేటప్పుడు నిద్రపోయేవారు ఉంటారు, చదువుకునేటప్పుడు నిద్రపోయేవారు ఉంటారు. కానీ ఒక్కటి మీరు గ్రహించండి, ఇది జీవం కలిగిన వాక్యం, మన జీవితాలను మార్చగలిగిన వాక్యం. కానీ ఎప్పుడైతే ఇప్పుడు వండుకుంటామో జీవితం నేర్పించే పాఠములో మన జీవితాల్లో నిద్రే మాయమైపోయే పరిస్థితులు మన జీవితాల్లో వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనము చూసే దృష్టి వేరేలాగా ఉంటుంది, దేవుడు చూసే దృష్టి వేరేలాగా ఉంటుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కూలిపోయిన వాటిని, నశించిపోయిన వాటిని పునరుద్ధరించి తిరిగి కట్టగలిగిన దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది మనము గ్రహించాలి. ఈ మొదటి రెండు వచనాల్లో మనం గమనిస్తే కొద్దిమంది అక్కడున్న ప్రజలు దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నారు, దేవుడి యందు విశ్వాసం కలిగి ఉన్నారు. కానీ అక్కడున్న పరిస్థితులు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, అక్కడ వారు బందీలు అవ్వడం, అక్కడ వారు బానిసలుగా అవ్వడం, అక్కడ వారిని తీసుకొని వెళ్ళిపోవడం ఇశ్రాయేల్ దేశం నుంచి కారణము అక్కడున్న బిడ్డల యొక్క అవిశ్వాసాన్ని బట్టి అనేది మనం గ్రహించాలి. ఎప్పుడైతే వారి జీవితాల్లో ఆ డిసొబీడియన్స్ వచ్చిందో, ఎప్పుడైతే అక్కడ వారు అన్ఫేత్ఫుల్గా ఉన్నారో, అలాంటి పరిస్థితుల్లో వారు బందీలుగా అయ్యారు, బానిసలుగా అయ్యారు, వారు తీసుకొని వెళ్ళబడ్డారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు ఒక్కసారి మన జీవితాన్ని మనం ఒక్కసారి పరీక్షించుకుంటే, ఎప్పుడైతే అక్కడ అంత బాధాకరమైన పరిస్థితి యాభై మూడో అధ్యాయంలో వచ్చింది, యాభై నాలుగో అధ్యాయంలోకి వచ్చేవారు జయకీర్తన పాడుము అనే మాట అంటున్నప్పుడు మన జీవితాలు ఎక్కడ మనం డిసొబీడియంట్గా ఉన్నాం, ఎక్కడ మనం అన్ఫేత్ఫుల్గా ఉన్నాము అనేది ఒక్కసారి మనం అంచనా వేసుకుంటే ఎంతో బాగుంటుంది. ఈరోజు మన జీవితాలు ఫలించని జీవితం, మన జీవితాలు ఏ ఫలాలు లేని జీవితం, మన జీవితాలు ఏ రిజల్ట్ లేని జీవితం ఉన్నప్పటికీ కూడా దేవుడు అంటున్న మాట, జయకీర్తన ఎత్తుము, నువ్వు ఫలించే. You you might be a barren woman. నీ జీవితంలో గర్భఫలం లేని జీవితాన్ని, ఒక సక్సెస్ లేని జీవితాన్ని, ఎప్పుడు ఫెయిల్యూర్ చేసే జీవితాన్ని నువ్వు చూస్తున్నప్పటికీ, ఇది ఇంకా జరగదు, ఇది ఇంకా కాదు అనే ఆలోచనలు నీ జీవితాల్లో ఉన్నప్పటికీ, దాన్ని తిరిగి కట్టగలిగిన దేవుడు మన దేవుడు ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో అలాంటి ఆలోచన కలిగి మనం జీవిస్తున్నామా?